మారాల్సింది వస్త్రధారణ కాదు, నీ ప్రవర్తన మారాలి. ఏం మారాలి? ఆ నీ ప్రవర్తన మారాలి. ప్రజలు నిన్ను గుర్తించాలి. ఇగో ఈమె యొక్క క్రైస్తవురాలు, ఈమె దేవుని బోధకురాలు, ఈమె దేవుని బిడ్డ, ఇతను దేవుని కుమారుడు, వీళ్ళు క్రైస్తవులు, వీళ్ళు దేవుని బిడ్డలు, వీరు పాపము చేయరు, వీళ్ళు పరిశుద్ధంగా ఉంటారు, వీరు బూతులు తిట్టారు, వీళ్ళు తాగుబోతులు కాదు, వీళ్ళు తిరుగుబోతులు కాదు, వీరు తిట్టుబోతులు కాదు, వీరు పరిశుద్ధులు, వీరు నీతిమంతులు, వీరు నిజాయితీగా ఉంటారు, వీరు మాట ఇస్తే మాట మీద ఉంటారు, వాగ్దానం చేస్తే నమ్మకంగా ఉంటారు అని ప్రజలు నిన్ను చూసి ఏం చేయాలి? నీలో యేసుక్రీస్తు ప్రభువును చూసి నిన్ను గుర్తించాలి. Praise the lord, హల్లెలూయా. నిన్ను గుర్తించాలి. ఇదంటే తన జడ్డ కోతంట ఏం చేసింది? వనమంతా జడగొట్టింది. లంక తగలబడిపోవడానికి కారణం ఎవరండి? ఆ? లంక తగలబడిందట.